జై బోలో గణేష్ మహారాజ్ की జై. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
హాయ్ హలో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేనైతే పొద్దున్నే బయట అంతా క్లీన్ చేసుకొని ముగ్గేసి రెడీ చేసుకున్నాను. మామిడాకులన్నీ పెట్టేశాను. ఇప్పుడు దేవుడి మందిరం దగ్గరే గణపయ్యని ప్రతిష్ఠించడానికి మొత్తం డెకరేషన్ అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు గణపయ్యకి ప్రసాదాలు రెడీ చేస్తా. ప్రసాదాల కోసం నేను ఫస్ట్ అయితే బియ్యం కడిగి ఆరబెట్టేసుకొని మొత్తం రవ్వ పట్టేసి డబ్బాలో పోసి పెట్టేసుకున్నాను. ఇలా మనం చేసుకుంటే ఉండ్రాళ్ళు మాత్రం చాలా బాగా వస్తాయి. అందుకని అయితే ఇగో ఇలా ఉండ్రాళ్ళ పిండి రెడీ చేసుకున్నాను. అండ్ పక్కన అయితే నేను స్వీట్ పొంగల్ కోసం అన్నం ఉడకబెట్టేస్తున్నాను. పాలు పోసి రెడీ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ ప్రసాదాలు అన్నీ కంప్లీట్ అయ్యాక ఏవే ప్రసాదాలు చేశానో కూడా చూపిస్తా. ఇలా అయితే నేను పూజా మందిరం కిందే వెనకాల బ్యాక్గ్రౌండ్ అలా సెట్ చేసేసి లైటింగ్స్ పెట్టి ఇలా గణపైన అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడైతే కలర్స్ ఇదైతే మట్టి వినాయకుడేనండి. నేను ఇలాగ కలర్స్ వేసి సేల్ చేస్తారు. ఇలా నేను మొత్తం రెడీ చేసుకొని మొత్తం ఏర్పాటు చేసుకున్నా. అండ్ ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. వడలు, అల్లం పచ్చడి, ఉండ్రాళ్ళు, స్వీట్ పొంగలి అండ్ స్పెషల్గా వినాయకుడి కోసం పెరుగు ఆవడైతే చేసి పెట్టేసుకున్నా. ప్రసాదాలు రెడీ. ఇంకా పూజ మొదలు పెట్టడమే మొదలు.
నమస్కారం సమర్పయామి. వేసేసేయండి పుష్పాలలాగా. ధ్యాయామి. ఓం అసునేతే పునరస్మాసు చక్షు పునః దేహి భోగం జ్వాపస్యేమ సూర్యమచరం తమపదే మలయాన స్వస్తి అమృతం వై ప్రాణ అమృతమాప ప్రాణ నేవయథా స్థానోపయతే. గణపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం. అక్షతం తీసుకోండి, గణపతిని వేసేయండి. హరిద్రబింబే మహాగణపతి ఆవాహయామి స్థాపయామి పూజయామి. ప్రార్థన నమస్కారం సమర్పయామి. ధ్యాయామి. వేసేసేయండి పుష్పాలలాగా. మళ్ళీ అక్షతం వేయండి. ఆవాహయామి. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ఒక ఆకు ఇలా పంచామృతాలు వేసుకుని ఆ ఆకుతోటి పంచామృతాలు చల్లండి. ఓం ఆప్యాయ స్వమేతే విశ్వస్వామ ఉష్ణయం భవావాయస్య సంగతే దరిద్రావునో ఆకాశం కృష్ణస్వస్య వాజనః స్వర్గ అవకాకరత్ప్రణాయోగం శతారుషో శుక్రమసి జ్యోతిష తేజోష దేవాసరితోపరా తచ్చిద్రేణ పవిత్రేణ వసో పదయే మధురాగోదాభ్యః ఈసారి మామూలు నీళ్ళు చల్లండి. ఆపోహిష్టామయో భవస్థానం ఊర్జేత దాతర హేరణాయ చక్షసే యోగశోద పారసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మారంగమామవోయ సక్షయాయ జన్మథ ఆపో జనయథా జనః శ్రీ పూయమానః అభిచంద్ర భర్తమేణో హిరణ్యాభ్యస్వాన్ రచినో దేవసోమ శ్రీ మహాగణాధిపతి నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అలాగే తాంబూలం సమర్పయామి. నీరాజనం ఈసారి సంతోషధీః మధురక్త ముతోష మధువత్పార్తివకం రజః మధుద్యోరస్తునః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగు అస్తు సూర్యః మాత్వేర్గావో భవంతునః స్వాదుపస్వ పాద్యం సమర్పయామి. అలాగే హస్తయోః
తీసేటప్పుడు దీన్ని తగులుతున్నావు, ఇక్కడ పెట్టుకో దగ్గర.
ముఖే ఆచమనీయం
దీన్ని టచ్ అవ్వకూడదు, దీపాలు దూరం పెట్టు, టక్కున తగులుతాయి.
పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్తోంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కంధాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం జ్యాయసే నమః. ఓం యక్ష కిన్నెర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనదనాయ నమః. ఓం వటవే.
మళ్ళీ ఇప్పుడు వరకు మనం వచ్చాం ఆల్రెడీ. ఓం భూర్భువస్వః ఓం ప్రాణాయ స్వాహ.
ఈసారి ఆ ఉండ్రాల మీద, అలాగే అరటిపండు మీద, కొబ్బరి చెక్క మీద, అలాగే మీరు ఏదైతే పిండి వంటలు పెట్టుకున్నారో ఆ నైవేద్యాలన్నీ కూడా ఎదురుగుండా పెట్టుకుని వాటి మీద నీళ్లు చల్లండి.
ఓం ప్రాణాయ స్వాహ.
ప్రోక్ష్య
సదానంద గణపతే శ్రీ మహాగణపతే. ఇటు.